నమస్తే, MTV Telugu digital media. Telugu Desam పార్టీలో నిన్న ఈవేళ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు కొన్ని కేసులు సంబంధించి అరెస్ట్ కావడం, నిన్నంతా విజయవాడలో హైడ్రామా నడిచింది. మరి టీడీపీ నాయకులందరూ కూడా పుల్లారావు ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు అరెస్టు విషయమై అనేక పోలీస్ స్టేషన్లు తిరిగి గందరగోళం, ఎక్కడ ఆచూకీ కోసం తిరిగినప్పటికీ ఎట్టకేలకు రాత్రి లేట్ నైట్లో police commissioner office Vijayawada office దగ్గర అతను సమాచారం తెలియడం, పోలీసులతో మాట్లాడడం జరిగింది. కేసుల్లో పూర్తి సాక్ష్యాధారాలు ఉన్నాయి, ప్రత్తిపాటి పుల్లారావు కొడుకు దీంట్లో ప్రమేయం ఉంది, ఈ కేసు అన్నిటికీ అతనే పూర్తి బాధ్యుడు, అతనిపైన చట్టపరమైన చర్యలు తప్పని చెప్పి కేసు రిజిస్ట్రేషన్ చేసిన పోలీసు అధికారులు చెప్తున్న ప్రక్రియలో భాగంగా మరి ప్రత్తిపాటి పుల్లారావుకి టీడీపీ కూడా పెద్ద షాక్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితిలో టీడీపీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్న దృష్ట్యా చిలకలూరిపేట టిక్కెట్టు ప్రత్తిపాటి పుల్లారావు గారికి టీడీపీ అధిష్టానం మొన్న తొలి జాబితాలో ప్రకటించింది. మరి వేళ ప్రత్తిపాటి పుల్ల పుల్లారావు గారి కుమారుడు కేసు రాష్ట్రంలో సంచలనం కలిగించిన పరిస్థితుల నేపథ్యంలో టీడీపీ డ్యామేజ్ ఉండకుండా ఉండడానికి టీడీపీ అధినాయకుడు చంద్రబాబు గారు కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారిని కూడా టీడీపీకి దూరంగా ఉంచాలి, చిలకలూరిపేట టికెట్ని క్యాన్సిల్ చేయాలని ఆలోచన చేస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఏదేమైనా మరి చిలకలూరిపేట రాజకీయ తెలుగుదేశం రాజకీయంలో కొంచెం గందరగోళం పరిస్థితి నెలకొని ఉంది. ఊహించిన విధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క కుమారుడు కేసు తెరపైకి రావడంతో ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క రాజకీయ జీవితానికి బ్రేక్ పడినట్టు అవుతుంది. తెలుగుదేశం పార్టీ కూడా ఆ విధంగా అడుగులు వేస్తూ ప్రత్తిపాటి పుల్లారావు గారి సీట్ను రద్దు చేసి ఆ మరక టీడీపీకి అంటకుండా ఉండాలనేది టీడీపీ అధినాయకత్వం భావిస్తుంది. మరి ఈవేళ రేపట్లో ప్రత్తిపాటి పుల్లారావు గారి టిక్కెట్టు చిలకలూరిపేటలో పదిలంగా ఉంటుందా, రద్దు అవుతుందా చూద్దాం. మరి
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.